హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ హాఫ్ హెచ్పి ట్యాప్ మోటార్ అయితే fitting చేస్తున్నామండి. ముందుగా అయితే ఇందులో ఇది ఇంటి వర్క్ చేసేటప్పుడు అయితే fitting చేసి వాటర్ అయితే కొట్టారు. అందులో బాగా చెత్త అంతా క్లోజ్ అయిపోయింది, వాటర్ సరిగ్గా రావడం లేదు. చూడండి ఇక్కడ ఎంత క్లోజ్ అయిపోయిందో జల్లెడ మొత్తం. దాన్ని నీట్గా క్లీన్ చేసేసామండి. తర్వాత ఎంటీఎల్కు టెఫ్లాన్ టేప్ వేసి గమ్మేసి ఎంటీఎల్ అయితే ఫిట్ చేసుకున్నాము. చూడండి, ఎంటీఎల్ అయితే ఫిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ బాగా టైట్గా fitting చేసేసి వాటర్ లీకేజ్ అవ్వకుండా సిపివిసి గమ్ అయితే యూస్ చేసామన్నమాట. ఫుల్ టైట్ అయితే చేసేసామండి. ఫుల్ టైట్ చేస్తే వాటర్ లీకేజ్ అయితే అవ్వదు. రెండు ఎంటీఎల్ అయితే వన్ ఇంచ్ వేసి ఫిట్ చేసేసాము. అందులో మళ్ళా బుష్లు అయితే యూస్ చేసామండి. ముక్కాలు ఇంచ్ అయితే యూస్ చేసాం పైపులు. ఇంకా తర్వాత ఇక్కడ యూనియన్లు అయితే రెండు తెచ్చారు, కాకపోతే ఒకటి డ్యామేజ్ అయింది. అందుకనేసి ఒకటే ఫిట్ చే ఒకటే యూనియన్ వేసి మోటార్ అయితే fitting చేసాము. ఇంకోటి నెక్స్ట్ తెచ్చుకున్న తర్వాత కనెక్ట్ చేస్తామని అయితే చెప్పామన్నమాట. ఈ విలేజ్లో అయితే వర్క్ చేసాము. అక్కడ మనకు మెటీరియల్ అయితే దొరకదు. ఇది మోటార్లకి ఇన్లెట్ లాక్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఈ సైడు అవుట్లెట్ అనమాట. ఇది fitting motor అయితే fitting అయిపోయింది. దీని గేట్ వాల్ అయితే బయట బయట సైడ్ అవుట్ సైడ్ అయితే ఇచ్చామండి. ఇక్కడైతే లోపల వరకు అయితే మోటార్ కంప్లీట్గా fitting అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ చూడండి, బయట అయితే గేట్ వాల్ అయితే ఇచ్చేస్తాం అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి మనకు మోటార్లకి ఇన్లెట్. ఇక్కడ మనకు బయట కావాలన్నారు. ఇది వచ్చేసి మోటార్ నుంచి అవుట్లెట్. ఇక్కడ ఇన్లెట్కి ఒక ట్యాబు, బయట అవుట్లెట్కి ఒక ట్యాబ్ అయితే కావాలన్నారు. ఇక్కడ వాళ్ళు.